అంటే యూదులు ఎక్కడ ఉన్నా సరే వాళ్ళందరూ యెరూషలేముకి ప్రయాణమై వెళ్తూ ఉంటారు. సో ఆ యొక్క ప్రయాణంలో ఈ యొక్క కీర్తనని రాయడం అయితే జరిగింది. సో ఈ యొక్క కీర్తనలో నుంచి మనం ఒక మూడు విషయాల్ని జ్ఞాపకం చేసుకొని దేవుణ్ణి స్తుతించి ఆరాధించుతాము. అందుట్లో మొదటి రెండు వచనాలు చూసుకున్నట్లయితే ఇక్కడ ఆ కీర్తనకారుడు ఏం చేస్తున్నాడంటే ఆయన క్లియర్గా మెన్షన్ చేస్తున్నాడు. వాళ్ళ యొక్క క్లియర్గా ఏమని మెన్షన్ చేస్తున్నాడంటే మనకి యెహోవా వల్లనే సహాయం కలుగునని మెన్షన్ చేస్తున్నాడు. సో ఒకటో వచనం రెండో వచనం ఒకసారి కలిసి చదువుకున్నట్లయితే, కొండల తట్టు నా కన్నులెత్తుచున్నాను, నాకు సహాయము ఎక్కడి నుండి వచ్చును? యెహోవా వలననే నాకు సహాయం కలుగును, ఆయన భూమి ఆకాశములను సృజించినవాడు. సో వాళ్ళు కొండలు ఎక్కుతూ ఉన్నారు, వాళ్ళు ప్రయాణం అవుతూ ఉన్నారు, పై పైకి వెళుతూ ఉన్నారు. సో ఇక్కడ ఆ యొక్క మార్గాల్లో వాళ్ళకి ఎన్నో ఇరుకులు కానీ ఇబ్బందులు కానీ ఎదురవచ్చు. ఎందుకంటే ఆ యొక్క మార్గాలు ఎలా ఉంటాయంటే హిల్స్, మీరు క్లైంబింగ్ చూస్తూనే ఉంటారు కదా, ఎన్నో ఇబ్బందులు ఉంటాయి. మధ్యదారిలో ఎన్నో లేదా బందిపోట్లు ఉండొచ్చు, లేదా వాతావరణ పరిస్థితులు అనుకూలంగా లేకపోవచ్చు, లేదా మార్గాలు కూడా సరిగా ఉండకపోవచ్చు. అలాంటి స్థితిలో ఉన్నప్పుడు వాళ్ళు అంటున్నారు, ఈ కీర్తనకారుడు ఆ యొక్క ప్రజలకు ఏం తెలియజేస్తున్నాడంటే, మీరు ఈ కొండలు ఎక్కడానికి భయపడొద్దు, మీరు మీ యొక్క గమ్యాన్ని చేరుకోవడానికి భయపడొద్దు అని ఆ యొక్క కీర్తనకారుడు వారికి తెలియజేసి, ఈ కొండల తట్టు మీరు చూడొద్దు, ఎందుకంటే ఈ యొక్క కొండలన్నింటి క్లైమ్ చేసి మీరున్న ప్రాంతానికి వెళ్ళడానికి ఇవేమి మీకు సహాయము దయచేయవు, మీకు సహాయం దయచేసేవాడు యెహోవానే. అంటే ఇక్కడ ఆయన జ్ఞాపకం చేసేదంటే కొండల తట్టు మీ కన్నులు ఎత్తొద్దు, ఎందుకంటే మీరు భయపడవచ్చు, లేదా ఎప్పుడు ఎక్కుతామా ఎప్పుడు ఎక్కుతామని అనుకోవచ్చు. కానీ మీరు చూడవలసింది, మీరు నమ్మకం ఉంచవలసింది మీరు యెహోవా వలనే. ఆయన ఈ దేవుణ్ణి గుర్తు చేసుకొని ఆయన వల్లనే మనకి సహాయం కలుగుతుంది. ఆయన యందు నమ్మకం ఉంచినట్లయితే మనం వీటన్నిటిని క్లెయిమ్ చేసి మన యొక్క గమ్యాన్ని చేరుకోవచ్చు. ఎందుకంటే ఆయన భూమి ఆకాశమును సృజించిన వాడు. అంటే ఇంకొక విషయం కూడా ఏం చెప్తున్నారంటే, యెహోవాని జ్ఞాపకం చేసుకోండి ఈ కొండలు ఎక్కేటప్పుడు. ఆయన ఏం చేశాడంటే ఈ భూమి ఆకాశములను సృజించిన వాడు యెహోవాయే అని ఇక్కడ క్లియర్గా చెప్తున్నాడు. సో ఇక్కడ ఏం చేస్తున్నాడంటే ఆయన యొక్క సృష్టికర్తను జ్ఞాపకం చేసుకుంటున్నాడు. ఆయన యొక్క ప్రయాణ మార్గంలో ఎన్ని ఇబ్బందులు వచ్చినా సరే, ఎన్ని బాధలు వచ్చినా సరే, ఎలాంటి సిచ్యువేషన్స్ ఎలా ఉన్నా సరే, మేము ఈ కొండలు ఎక్కుతాం, కానీ మేము నమ్మకం ఉంచింది మాత్రం యెహోవా మీదే. ఆయనే ఈ యొక్క ప్రయాణాన్ని జరిగిస్తాడు, ఆయనే మనల్ని తీసుకొని వెళ్తాడు. ఎందుకంటే ఆయన భూమి ఆకాశమును సృజించినవాడు, ఆయన సృష్టికర్త. భూమి ఆకాశములనే కాదు, ఆయన మనల్ని కూడా సృష్టించాడు అనే విషయాన్ని కూడా మనం ఇక్కడ జ్ఞాపకం చేసుకోవచ్చు. ఎందుకంటే మనం ఆదికాండం 1:1 చూసినట్లయితే ఆయన ఆది యందు భూమి ఆకాశం సృష్టించాడు. ఆయన భూమిని ఏమీ లేనప్పుడే భూమి ఆకాశం సృష్టించి ఈ యొక్క యూనివర్స్లో ఉన్న ప్రతిదాన్ని ఆయనే సృష్టించాడు. అలాగే ఈవెన్ గ్యాలాక్సీస్ కానివ్వండి, నదులు కానివ్వండి, ఇంకా అడవులు కానివ్వండి, జంతువులు, భూమి మీద ఉన్న సర్వస్వం, యూనివర్స్లో ఉన్న ప్రతిదిని ఆయనే సృష్టించాడు. ఇంకా మనల్ని కూడా మనకి జీవాన్నిచ్చి మనకి జీవితాన్ని ఇచ్చిన దేవుడు కూడా ఆయనే. ఆయనే మనకు సహాయం చేస్తాడు. మీరు ఇక్కడ ఈ కొండలు ఎక్కడానికి అసలు భయపడొద్దు, ఎందుకంటే మీరు యెహోవా యందు నమ్మిక ఉంచండి, ఆయన మిమ్మల్ని గమ్యానికి చేరుస్తాడని చెప్పి అక్కడున్న ఆ యొక్క గుంపు మొత్తాన్ని, ఆ యొక్క యాత్రికులందరినీ ఈ యొక్క కీర్తనకారుడు బలపరిచి ధైర్యపరుస్తున్నాడు. మీరు ఎలాంటి భయం చెందవలసిన అవసరం లేదు, దేవుడు మీకు సహాయం చేస్తాడు, ఆయన మీకు తోడుగా ఉంటాడు, ఆయన మిమ్మల్ని నడిపిస్తాడు అని చెప్పి ఆయన యొక్క సృష్టికర్తని జ్ఞాపకం చేసుకొని వాళ్ళ యొక్క ప్రయాణాన్ని ముందుకు కొనసాగించమని ఆయన అక్కడ తెలియజేస్తూ ఉన్నాడు. సో ఇది మెయిన్గా ఆయన జ్ఞాపకం చేసుకున్న మొదటి పాయింట్. అలాగే రెండోదిగా పాయింట్ మనం జ్ఞాపకం చేసుకున్నట్లయితే, our God is a protector. మన దేవుడు సంరక్షకుడు. సో మీరు ప్రయాణం చేస్తున్నారు సరే, ఆయన మిమ్మల్ని సహాయం చేస్తాడు, అలాగే మిమ్మల్ని సంరక్షిస్తాడు. మీ ప్రయాణం మొత్తంలోనూ ఆయన మీకు తోడుగా ఉంటాడు. మూడో వచనం నాలుగో వచనంలో ఆయన క్లియర్గా తెలియజేస్తున్నాడు, మీరు ప్రయాణం చేస్తున్నారు ఓకే, మీకు ఎలాంటి ఇబ్బంది రాదు అనే విషయాన్ని తెలియజేసి ఆయన ఏం చేస్తున్నాడంటే, మీ పాదము త్రొట్రిల్లనీయుడు, నిన్ను కాపాడువాడు కునుకడు. మీరు ఎంతసేపు నడిచినా లేదా ఎంతసేపు ప్రయాణం చేసినా మీ అడుగు అనేది పక్కకు తొలగదు, ఎప్పుడు మీరు మీ మార్గాన్ని విడిచిపోరు. అదే క్లియర్గా చెప్తున్నాడంటే, నీ పాదము తొట్టిల్లనీయుడు, ఆయన నిన్ను కాపాడువాడు కునుకడు. అంటే ఆయన నీతోనే ఉంటాడు, నిన్ను నడిపిస్తాడు. అలానే వాళ్ళకి ఇంకో ఎగ్జాంపుల్ కూడా యాడ్ చేసి ఇంకా వాళ్ళకి ఇంకొక ఎగ్జాంపుల్ కూడా చెప్తున్నాడు. ఏంటంటే 4 నుంచి 6 వచనాల్లో చూసుకున్నట్లయితే, యెహోవా నిన్ను కాపాడువాడు, నీ కుడి పక్కను యెహోవా నీకు నీడగా ఉండును, పగలు ఎండ దెబ్బ అయినను నీకు తగలదు, రాత్రి వెన్నెల దెబ్బ అయినా తగలదు. ఇలా ఈ ఒక్క వచనాలు వాళ్ళకి జ్ఞాపకం చేసి, ఈ యొక్క మాటలు జ్ఞాపకం చేసి వాళ్ళకి బ్యాక్గ్రౌండ్లో ఇంకా ఏం చేస్తున్నాడంటే ఇజ్రాయేల్ యొక్క జర్నీని కూడా జ్ఞాపకం చేస్తున్నాడు. ఎందుకంటే పగలు ఎండ దెబ్బ అయినను రాత్రి వెన్నెల దెబ్బ అయినను అనే మాటలు వాడింది మనకి ఇజ్రాయేల్ యొక్క జర్నీలో వాడటం జరిగింది. సో ఆ యొక్క మాటలు జ్ఞాపకం చేసి ఈ యొక్క దేవుడు మీ పితరులను నడిపించాడు, మీ యొక్క పూర్వీకుల్ని ఈ యొక్క దేవుడు నడిపించాడు, ఆయనే సహాయం దయచేశాడు. అంటే మనం యొక్క ఇజ్రాయెల్ జర్నీని జ్ఞాపకం చేసుకున్నట్లయితే ఆయన ఈజిప్ట్ నుంచి అక్కడ తర్వాత కనాను వరకు నడిపించినప్పుడు వాళ్ళకి మధ్యలో ఎన్నో శ్రమలు వచ్చాయి, ఎన్నో ఇబ్బందులు వచ్చాయి, వెనక శత్రువులు ఎన్నోసార్లు తరుముతూ వచ్చారు. ఇంకా వాళ్ళకి మెయిన్గా వచ్చింది ఎర్ర సముద్రం. దాన్ని కూడా ఆయన రెండు పాయలుగా చేసి వాళ్ళని అద్భుతమైన రీతిలో నడిపించాడు. వాళ్ళని ఈజిప్ట్లో నుంచి స్టార్ట్ అయిన మొదలుకొని గమ్యాన్ని చేరే వరకు మొత్తం 40 సంవత్సరాలు ఉంటాయి. ఆ 40 సంవత్సరాలన్నీ ఆయనే వాళ్ళని నడిపించాడు. ఆ 40 సంవత్సరాలు వాడికే ఆయన వారికి మంచి ప్రొటెక్టర్గా ఉన్నాడు. ఆ 40 సంవత్సరాల్లో వాడికి ఎప్పుడూ కానీ ఎలాంటి ఇబ్బందికరమైన పరిస్థితులు అంటే ఫుడ్ కోసం కానీ వాటర్ కోసం కానీ ఆయన అన్నిటినీ ప్రొవైడ్ చేస్తూ వచ్చాడు. 40 years వాళ్ళకి అన్నీ ప్రొవైడ్ చేసి వాళ్ళకి అన్నీ అనుగ్రహించి ఆ యొక్క ఇజ్రాయేల్ ప్రయాణం అంతట్లోనూ ఆయనే తోడుగా ఉండి వాళ్ళని ముందుకు నడిపించాడు. సో అదేవిధంగా ఇక్కడ కూడా కీర్తనకారుడు ఏం చేస్తున్నాడంటే వాళ్ళకి ఒక ఎగ్జాంపుల్గా చూపించి మీ పితరులకు సహాయం చేసిన వాడు యెహోవాయే, ఇప్పుడు మీకు కూడా సహాయం చేస్తాడు, మీరు కూడా గమ్యాన్ని చేరుకుంటాడు, మీరు ఎక్కడా ఇబ్బంది పడాల్సిన పని లేదు, ఆయనే మిమ్మల్ని కాపాడుతాడు. నీ కుడి పక్కన యెహోవా నీకు నీడగా ఉంటాడు. అంటే ఆయన ఒక షాడో లాగా ఆయనే మన పక్కన ఉండి మనకి నీడలో ఉంటే ఎలా ఎండ వస్తున్నప్పుడు మనం నీడలో ఉండి ఎలాగైతే ఎలాంటి ఇబ్బంది లేకుండా మనం నడుచుకుంటూ వెళ్తామో ఆ విధంగా దేవుడు మనకు తోడుగా ఉండి అట్టి విధంగా మనల్ని నడిపిస్తాడు అనే ఒక ఎగ్జాంపుల్ని ఇక్కడ కీర్తనాకారుడు వాడికి తెలియజేసి వాళ్ళని నిరంతరము ధైర్యపరుస్తూ వాళ్ళ యొక్క జర్నీని కొనసాగించిన విధానాన్ని మనం జ్ఞాపకం చేసుకోవచ్చు ఇక్కడ. అలాగే మూడవదిగా కూడా మనం ఒకసారి జ్ఞాపకం చేసుకున్నట్లయితే ఆయన 7-8 వచనాలు ఒకసారి జ్ఞాపకం చేసుకున్నట్లయితే, ఏ అపాయమును రాకుండా యెహోవా నిన్ను కాపాడువాడు, ఆయన నీ ప్రాణమును కాపాడును అని తెలియజేస్తున్నాడు. మూడవదిగా మనం జ్ఞాపకం చేసుకోవాల్సింది ఏంటంటే మిమ్మల్ని కాపాడువాడు యెహోవాయే, ఆయన మిమ్మల్ని కాపాడుతాడు అని ఇక్కడ తెలియజేస్తుంది. He will watch over your life అనే ఒక వచనాన్ని మనం జ్ఞాపకం చేసుకున్నట్లయితే ఇక్కడ ఏం చెబుతున్నాడంటే ఏ అపాయము రాకుండా యెహోవా నిన్ను కాపాడును, ఆయన నీ ప్రాణమును కాపాడును. అలానే ఇక్కడ మెయిన్గా జ్ఞాపకం చేసుకోవాల్సింది ఏంటంటే మిమ్మల్ని జర్నీ జరుగుతుంది, ఈ పరిస్థితుల్లో మీకు ఎలాంటి అపాయం రాదు. అలాగే మీ ప్రాణం పోతుందని చూస్తున్నారేమో, ఈ యొక్క జర్నీలో మీ యొక్క లైఫ్ పోతుందని చూస్తున్నారేమో, మీ లైఫ్ అనేది మీ లైఫ్కి ఎలాంటి ఇబ్బంది రాదు. అలా అంతగా మీ దేవుడు మిమ్మల్ని ప్రొటెక్ట్ చేస్తాడు. మిమ్మల్ని నడిపిస్తున్న దేవుడు మీ ప్రాణాన్ని కూడా కాపాడి మిమ్మల్ని గమ్యం చేర్చే వరకు దేవుడు మిమ్మల్ని కాపాడుతూనే ఉన్నాడు. ఇది మొదలుకొని నీ రాకపోకల యందు యెహోవా నిన్ను కాపాడును. అంటే ఎప్పటి నుంచి ఇది మొదలుకొని నీ రాకపోకలు యందు యెహోవా నిన్ను నిరంతరము కాపాడుతుంది అంటున్నాడు. ఇప్పుడు మాత్రమే మన దేవుడు మిమ్మల్ని కాపాడేవాడు కాదు, నిరంతరము మీరు ఎన్ని ప్రయాణాలు చేసినా ఆ యొక్క ప్రయాణంలో ఆ యొక్క దేవుడే మిమ్మల్ని మీకు తోడుగా ఉంటాడు, ఆ యొక్క దేవుడే మిమ్మల్ని నడిపిస్తాడు, ఆయనే మీకు సహాయం చేస్తాడు నిరంతరము. అంటే ఈ యొక్క జర్నీలో మాత్రమే కాదు, తర్వాత ఇంకా మీరు చేయాల్సిన జర్నీలు ఎన్నో ఉన్నాయి, ఇంకా మీరు ప్రయాణించిన చోట్లు ఎన్నో ఉన్నాయి. ఎందుకంటే మనం ఇప్పుడు ఒక స్టెప్ ఒక స్టెప్ ఎక్కుతూనే ఉన్నాం, కానీ మీకు డెస్టినేషన్ రీచ్ అయ్యే వరకు ఆయనే మిమ్మల్ని ప్రొటెక్ట్ చేస్తాడు, ఆయనే మిమ్మల్ని కాపాడుతాడు. అందుకనే ఇక్కడ ఇది మొదలుకొని నిరంతరము అనే ఒక వర్డ్ని యూజ్ చేసి ఆయన కీర్తనకారుడు వాళ్ళకి దేవుడు మీకు తోడుగా ఉంటాడు, నిరంతరము మీ రాకపోకలు యందు యెహోవా మిమ్మల్ని తోడుగా ఉంటాడు అని చెప్పి వాళ్ళని ఎంకరేజ్ చేస్తాడు. సో ఈ యొక్క మూడు విషయాలు జ్ఞాపకం చేసుకుని ఈ యొక్క సమయంలో మనం మన యొక్క దేవుణ్ణి కూడా జ్ఞాపకం చేసుకుందాము. ఎందుకంటే ఆయన మనల్ని కూడా క్రియేట్ చేసినటువంటి దేవుడు, మనల్ని కూడా సృష్టించిన దేవుడు, మనకు కూడా జీవాన్ని అనుగ్రహించి మనకు కూడా సృష్టికర్త అయిన ఉన్న దేవుడు ఆయనే. వాళ్ళకి ఎవరైతే దేవుడు సృష్టికర్తగా ఉన్నాడో ఇప్పుడు కూడా మనకి ఆ దేవుడే మన సృష్టికర్తగా కూడా ఉన్నాడు. వాళ్ళని ఎవరైతే సంరక్షించారో అదే దేవుడు మనల్ని కూడా సంరక్షిస్తూ ఉన్నాడు, అదే దేవుడు మనల్ని కాపాడుతూ ఉన్నాడు. అలాగే వారి యొక్క ప్రయాణాల్లో ఏ దేవుడైతే తోడుగా ఉన్నాడో అదే దేవుడు మన యొక్క ప్రయాణాల్లో నిరంతరము మనకి పాస్ట్లో కానీ, ప్రజెంట్ కానీ, ఫ్యూచర్లో కానీ ఆ దేవుడే మనల్ని కాపాడువాడు. మనకి ఏం కాదు, ఎలాంటి ఇబ్బందులు ఉండకుండా మనల్ని కాపాడి మన యొక్క గమ్యాన్ని మనకి చేర్చే దేవుడిగా ఉన్నాడు. కాబట్టి ఈ యొక్క మూడు విషయాలు ఈ సమయంలో మనం జ్ఞాపకం చేసుకొని మన దేవుడైన యెహోవాని మనం కూడా ఈ సమయంలో స్తుతించి ఆరాధించుదాము. ఈ యొక్క మాటలను దేవుడు దీవించును గాక.